Hi friends, welcome to my channel Pallavi Mouni. ఈరోజు వచ్చేసి ఎగ్ ఎగ్ పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. చూసేయండి ఏమేమి కావాలనో. టమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, జీలకర్ర, ఆవాలు, చింతపండు పులుసు ఆల్రెడీ నేను తీసి పెట్టుకున్నాను. బాయిల్డ్ ఎగ్స్, ఆయిల్. కొద్దిగా గిన్నెలో ఆయిల్ వేసి హీట్ అయ్యాక తాలింపు గింజలు, పచ్చిమిర్చి వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత వచ్చేసి కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసి అది కూడా కొంచెం మగ్గాక పచ్చి అంటే అల్లం పచ్చివాసన పోయేదాకా వెయిట్ చేయాలి. ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా కొంచెం మంచిగా గోల్డ్ బ్రౌనిష్లో వచ్చిందాక వేయించుకున్నాక తర్వాత ప్రాసెస్ కంటిన్యూ చేయాలి. కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి ఇప్పుడు వేసి ఏంటంటే కొత్తిమీర ఫ్లేవర్ అనేది బాగా పట్టుకుంటుంది కదా. సో ప్లీజ్ అండి, like, share, subscribe to my channel. కొత్తిమీర కూడా మంచిగా ఫ్లేవర్ పట్టుకున్నాక ఇప్పుడు వచ్చేసి టమాటోస్ కూడా వేసేసుకుందాం. టమాటోస్ కూడా కొంచెం ఫిఫ్టీ నైంటీ పర్సెంట్ ఆల్మోస్ట్ కొంచెం మెత్తగా స్మాష్ అయ్యేటట్టుగా ఉడికిపోవాలి. ఇప్పుడు క్లోజ్ చేసుకొని అవి కొంచెం స్మాష్ అయ్యేలాగా చూసేద్దాం. పసుపు కూడా వేసాను నేను ఆల్రెడీ. సో ఇప్పుడు అవి కొంచెం స్మాష్ అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు యాడ్ చేసుకుందాం. అందరూ ఎలా తింటారో నాకు తెలియదండి, మా ఇంట్లో ఇలాగే తింటారు కాబట్టి నేను ఇలా ప్రిపేర్ చేశాను. కొంచెం ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా. అండ్ వాటర్ కూడా వేసుకుంటున్నాం, కొంచెం మాకు లిక్విడ్ లాగా కావాలి కాబట్టి చెప్పి వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం కారము, అలాగే ఉప్పు, ధనియాల పొడి ఇవి యాడ్ చేసుకొని కొంచెం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం మరిగేలాగా చూసుకోవాలి. మరీ స్లోగా పెట్టుకోవద్దు, మరీ హైలో పెట్టుకోవద్దు, మీడియంలో పెట్టేసుకోవాలి. ఇదిగోండి పులుసు ఇప్పుడు మరుగుతుంది కదా, ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని అందులోకి కొంచెం నేను కస్తూరి మేతి యాడ్ చేసుకున్నాను, నా ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి కొంచెం లిటిల్ బిటిల్ అంతే. అది యాడ్ చేసుకున్నాక ఇంకా బాయిల్డ్ ఎగ్స్ వేసేసి క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసి కొంచెం పులుసు బాగా మరగాలి అన్నమాట. పులుసు అనేది బాగా మరిగితే ఏంటంటే బాయిల్డ్ ఎగ్స్కి అదంతా ఫ్లేవర్ పట్టేసుకుంటుంది, తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు కారం చూసుకున్నాను, నాకైతే కొంచెం ఉప్పు పడుతుంది, సో అందుకని నేను మళ్ళీ ఉప్పు యాడ్ చేసుకున్నాను. మీకు ఎంత కారం కావాలో, ఎంత ఎంత తినగలుగుతారో చూసుకొని అలా వేసుకోండి, ఓకేనా. నాకు ఉప్పు పట్టింది కాబట్టి మళ్ళీ నేను ఉప్పు వేసుకొని కలిపేసుకున్నాను. లాస్ట్ ఫైనల్ వచ్చేసరికి ఇంకొంచెం కొత్తిమీర వేసేసి ఆఫ్ చేసుకుంటున్నాను. ప్లీజ్ ఈ రెసిపీ ఎలా ఉందో ప్లీజ్ అందరు కామెంట్ చేయండి. అయితే గుడ్ అయినా సరే బ్యాడ్ అయినా సరే, ఓకేనా. ప్లీజ్ చూసి కామెంట్ చేయండి. Thank you, thank you for your supporting. Please subscribe to my channel. Thank you.